Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా నంద్యాల పట్టణంలో పొగాకు రైతుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది.
పొగాకులో నాణ్యతా ప్రమాణాలు పాటించండి. మన ప్రాంత పొగాకు అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉంది. పొగాకు రైతులకు అండగా ఉంటాం. జిపిఐ కంపెనీ బార్లీ పొగాకు సాగు చేస్తున్న రైతుల నుంచి దిగుబడులు సాధించి కొనుగోలు కేంద్రాలకు తరలించే సమయంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని జిపిఐ కంపెనీ జనరల్ మేనేజర్ ప్రభాకర్ రావు రైతులకు సూచించారు. మంగళవారం ఆయన నంద్యాలలో ఆరు జిల్లాల రైతులతో నంద్యాల, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, తెలంగాణ జోగులాంబ, గద్వాల జిల్లా రైతులతో బర్లీ పొగాకు దిగుబడులపై ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. రైతులతో కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ జిపిఐ కంపెనీ రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి రైతుల సమస్యను దృష్టిలో ఉంచుకొని వారు పండించిన పొగాకు గిట్టుబాటు ధరలు కల్పించి అండగా ఉంటుందన్నారు. కొనుగోలు కేంద్రాలను కూడా సుదూర ప్రాంతాల్లో కాకుండా దగ్గరలోనే ఏర్పాటు చేశామన్నారు. జిపిఐ కంపెనీ ఆరు జిల్లాల్లో నాలుగు వందల యాభై గ్రామాల్లో పదివేల హెక్టార్లో పదివేల మంది రైతులతో బర్లీ పొగాకును సాగు చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పొగాకు నారు పోసినప్పటి నుంచి పంట చేతికొచ్చే వరకు జిపిఐ కంపెనీ రైతులకు అందుబాటులో ఉండి వారి కష్టసుఖాల్లో భాగస్వామ్యంగా ఉంటుందన్నారు. మన రాయలసీమలో మంచి సారవంతమైన భూములు ఉన్నాయని, ఆ భూముల్లో పొగాకు సాగు చేసి అధిక దిగుబడులు సాధించి జిపిఐ కంపెనీతో ఒక కుటుంబంలో ప్రయాణం చేయాలన్నారు. రైతుల కష్టాలను, పెరిగిన కూలీల ధరను దృష్టిలో ఉంచుకొని మంచి గిట్టుబాటు ధర కల్పిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో D G M Y S Patil, M S Ramesh Raj, senior manager B M Ravi, area manager Koteswararao, company ప్రతినిధులు, బైలర్లు, వివిధ జిల్లాల గ్రామాల నుంచి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతు మొహంలో నవ్వు ఉంటే మేము సేఫ్. లాభం వస్తే వ్యవసాయం చేయండి, లాభం వచ్చే విధంగా వ్యవసాయం చేయండి. మీకు ఏ విధంగా సహకారం కావాలి, ఏ ఏ విషయాల్లో సహకారం కావాలి, మా మొత్తం టీం ఉంది. టీం మీకు ఎప్పుడు మీ వెన్నంటూ ఉంటూ మీ వెనకాల తిరుగుతూ క్రాప్ సీడ్ సప్లై నుంచి మళ్ళీ పొగాకు కొనే వరకు మీ వెనకనే ఉంటారు. మీకు ఏ మాత్రం ప్రాబ్లం వచ్చినా కూడా టాప్ మేనేజ్మెంట్ తీసుకొచ్చి మాకు చెప్తూ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ముందుకు వెళ్తుంటారు. అందుకోసం ప్రతి డెబ్బై మంది రైతు సోదరులకి ఒక ఎఫ్టీ మేము ఎలక్ట్ చేసాం. ఇప్పటి వరకు మన రైతాంగం పండించిన టొబాకో కస్టమర్స్ చాలా హ్యాపీ ఎక్స్పోజ్ చేశారు. చక్కగా ప్రపంచంలో పండించే పొగాకు రైతులతో మన రైతులు కూడా పోటీ పడుతూ మంచి క్వాలిటీ ప్రొడ్యూస్ చేస్తారు. కాబట్టి ఈ బర్లీ పొగాకుకి అంతర్జాతీయంగా మంచి గుర్తింపు వచ్చింది. సో ఈ సంవత్సరం మన బర్లీ పొగాకే ముప్పై ఆరు ముప్పై ఆరు మిలియన్ కొన్నాం. ఇంకా కొంటాం, ఇంకా మిగిలిన పొగాకు కూడా వస్తుంది ఫార్మర్స్, అది కూడా కొంటాం. కాబట్టి కంప్లీట్ గా చెప్పింది చెప్పే విధంగా కొంటాం, రైతాంగాన్ని సపోర్ట్ చేస్తాం, మీకు ఏమాత్రం ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం.
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్త కొత్త రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ మన రైతు సోదరులు ఏమన్నారంటే, ఈ పొగాకు ఇక్కడ పండించాలని మీరు ఒంగోలు తీసుకురమ్మంటారు, మాకు రెండు మూడు రోజులు టైం పడుతుంది. కరెక్టే, ఎప్పుడూ చెప్పలేదు, లాస్ట్ ఇయర్ చెప్పారు కాబట్టి లోకలైజ్డ్ బయింగ్ స్టార్ట్ చేశాం. సో ఇంకా ఈ ఇన్పుట్స్, ఫెర్టిలైజర్స్ కానీ, లోన్స్ కానీ, ఇతరత్ర ఇన్పుట్స్ ఇచ్చే కార్యక్రమంలో కొత్తగా ఈ సంవత్సరం ఫార్మర్ సొసైటీని ఫామ్ చేసి బ్యాంక్స్ తో మాట్లాడి ఈ ఫార్మర్ సొసైటీస్ కి లోన్ ఇప్పించే విధంగా మాట్లాడతాం. ఈ సంవత్సరం కొత్తగా మేము తీసుకొచ్చింది అది కూడా. ఈ డిమాండ్, ఇప్పుడున్న డిమాండ్ నాకు తెలిసినంత వరకు ఈ పరిధిలో ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు డెఫినెట్ గా ఉంటుంది అనుకుంటున్నాం.